ప్రసార సేవల నియంత్రణ బిల్లు అని అంటున్నాం. సో ఇప్పుడు ఈ ప్రసార సేవల నియంత్రణ బిల్లు అనేది very very important examination point of వ్యూలో, కరెంట్ పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మిమ్మల్ని ఈ అంశం పైన ఎగ్జామ్లో క్వశ్చన్ అడుగుతారు, అడిగితే మీరు చాలా సులువుగా ఆన్సర్ చేసేలాగా ఈ అంశాన్ని మనం ఇప్పుడు నేర్చుకోబోతా ఉన్నాం. సో ఈ బిల్కి సంబంధించి మనకి 1995లో ఒక బిల్లు ఉందిరా. ఆ బిల్ని ఏమంటాము అని అంటే కేబుల్ టెలివిజన్ నెట్వర్క్ల నియంత్రణ బిల్లు అని అంటాం. ఏమని అంటాం? కేబుల్ టెలివిజన్ నియంత్రణ బిల్లు అని అంటాం. సో ఇప్పుడు 1995లో ఉన్నటువంటి కేబుల్, ఏ బిల్ అని అంటున్నాం? కేబుల్ టెలివిజన్ నియంత్రణ బిల్లు 1995 అని అంటున్నాం రా. సో ఇలా వచ్చినటువంటి ఈ బిల్లును రీప్లేస్ చేస్తూ ప్రసార సేవల నియంత్రణ బిల్లు 2023 వచ్చింది అనేటువంటి అంశాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు ఏదైతే మారినటువంటి డిజిటలైజేషన్ టెక్నాలజీ ఉందో వీటిని నియంత్రించేందుకోసమే ఈ బిల్ని తీసుకురావడం జరిగింది. ఒకప్పుడు రేడియోలు ఉండే, ఆ తర్వాత బ్లాక్ అండ్ వైట్ టీవీలు వచ్చినాయి, తర్వాత కలర్ టీవీలు వచ్చినాయి. సో ఇలా గ్లోబలైజేషన్, ఎల్పిజి సంస్కరణలు వచ్చిన తర్వాత లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ అనేది వచ్చిన తర్వాత ఇగో ఇలాంటి ఒక బిల్ని తీసుకొచ్చి ఈ బిల్ ద్వారా ఈ ప్రసారాలకి సంబంధించి సమాచారానికి సంబంధించినటువంటి అంశాలను నియంత్రించడం జరిగింది. అయితే ఇప్పుడు మారినటువంటి టెక్నాలజీకి అనుగుణంగా ప్రస్తుతం భారతదేశానికి అవసరమైనటువంటి బిల్ వేరే అని చెప్పేసి 2023లో తీసుకొచ్చినటువంటి బిల్లే ప్రసార సేవల నియంత్రణ బిల్లు అని అంటున్నాం. సో ఇప్పుడు ఈ ప్రసార సేవలకి సంబంధించి మనం చూస్తున్నటువంటి డిజిటల్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ కానీ, సో అలాగే మనం చూస్తున్నటువంటి డిటిహెచ్ సర్వీసెస్ కానీ, ఇతర సర్వీసెస్ని కానీ నియంత్రించాలి అనేటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి బిల్లే ఈ బిల్గా మనం గుర్తించాల్సి ఉంటుంది. మరి ఈ బిల్లులో ఏ అంశాలను ప్రధానంగా పొందుపరచడం జరిగింది? సో ఈ బిల్కి సంబంధించిన సెక్షన్లన్నీ, సో ఇలాంటి అంశాలను మనల్ని క్వశ్చన్స్ అడుగుతారు. అడిగినప్పుడు మనం సులువుగా ఆన్సర్ చేయాలి అని అంటే ఈ బిల్ గురించి ఒక్కసారి అప్డేట్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ ప్రసార సేవల నియంత్రణ బిల్ 2023కి సంబంధించి ఇది కేబుల్ టెలివిజన్ నియంత్రణ బిల్ 1995ని రీప్లేస్ చేస్తూ ఉంది అని అంటున్నాం. అలాగే ఈ బిల్లో పొందుపరిచిన అంశాలు ఏమిటి గుర్తించండి అని మనల్ని ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ అడుగుతారు. అలా అడిగితే మనం చెప్పాల్సింది ఏంటి అని అంటే ఫస్ట్ పాయింట్, ఏవైతే ప్రసార సేవలు ఉన్నాయో మనం టెలివిజన్లో కానీ ఓటీటీలలో కానీ ఇతర నెట్వర్క్స్లలో కానీ చూసేటువంటి ఈ డిజిటల్కి సంబంధించినటువంటి ఈ సేవలు ఏవైతే ఉన్నాయో, ఈ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వీటిని అన్నిటినీ కూడా ఏకీకృతం చేయడం జరుగుతూ ఉందిరా. ఒకే విధానంలోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. దానినే ప్రసార రంగాన్ని ఏకీకృతం చేస్తున్నాము అని చెప్పారు. ఒకటో అంశం ఏమని అంటున్నాం, ఇగో ప్రసార రంగాన్ని ఏకీకృతం చేస్తున్నాము అని చెప్పారు. ప్రసార రంగం ఏకీకృతం. ఇగో ఇవన్నీ కూడా మీకు ఈ క్వశ్చన్స్ ఎలా అడుగుతారు అని అంటే వీటిని స్టేట్మెంట్ లెవెల్లో ఇచ్చి అడుగుతారు రా. ఒకటి ప్రసార రంగం ఏకీకృతము అని అంటున్నాం. సో మరి రెండవ అంశం ఏంటి అని అంటే కాంటెంట్ కోసం కానీ అడ్వర్టైజ్మెంట్ కోసం కానీ ఎవల్యూషన్ కమిటీలా ఏర్పాటు చేస్తాము అని చెప్పారు. దేనికోసము అని అంటున్నాం, కంటెంట్ అలాగే అడ్వర్టైజ్మెంట్ అండ్ అడ్వర్టైజ్మెంట్, ఇగో ఈ వీటి కోసం కమిటీలను, ఎవల్యూషన్ కమిటీల ఏర్పాటు, ఎవల్యూషన్ కమిటీల ఏర్పాటు అని అంటున్నాం. సో ఇలా ఈ కమిటీలు అనేవి వస్తవి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ మూడో అంశాన్ని ఏం చేసిర్రు అని అంటే ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటర్ డిపార్ట్మెంటల్ కమిటీస్ ఉన్నాయో వీటిని భర్తీ చేయడానికి ప్రసార సలహా మండలిలను తీసుకొస్తాము అని చెప్పిర్రా. ఏమని చెప్పారు? ప్రసార సలహా మండలి అనేది ఏర్పాటు చేస్తాము అని చెప్పారు ఈ బిల్ ద్వారా. మరొక అంశాన్ని ఏం చెప్పారు అని అంటే ఎవరైతే వికలాంగులు దివ్యాంగులు ఉంటారో వీరికి సంబంధించినటువంటి యాక్సెసిబిలిటీ చర్యలను తీసుకుంటాము అని చెప్పారు. ఎవరికి సంబంధించి? ఇగో వికలాంగులకి సంబంధించి, వికలాంగులకు యాక్సెసిబిలిటీ చర్యలు. ఓకే, సో ఇవి ముఖ్యమైనటువంటి అంశాలుగా మనకి బిల్లులో కనబడుతున్నటువంటివి. మిమ్మల్ని క్వశ్చన్ ఎలా అడుగుతారు అని అంటే ప్రసార సేవల నియంత్రణ బిల్ 2023కి సంబంధించినటువంటి అంశాలను గుర్తించండి క్రింది స్టేట్మెంట్లలో అని అంటారు. అన్నప్పుడు మనం ఏం చేయాలనంటే ప్రసార రంగాన్ని ఏకీకృతం చేయబోతా ఉన్నారు, కాంటెంట్ అండ్ అడ్వర్టైజ్మెంట్ ఎవల్యూషన్ వస్తూ ఉన్నాయి, ప్రసార సలహా మండలిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు, వికలాంగులకు యాక్సెసిబిలిటీ అనేది దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటారు అని మీరు 4 స్టేట్మెంట్లు సరైనవి అని గుర్తించగలిగితే దీనికి సంబంధించి మీకు ఆన్సర్ అనేది రైట్ అవుతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇగో ఈ అంశాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుందిరా. మనం ఇటీవల అన్నాం టెక్నాలజీ అనేది బాగా డెవలప్ అయింది అని చెప్పేసి, మరి ఈ ప్రసార సేవలను అందించేటువంటి ప్రధానమైనటువంటి టెక్నాలజీస్ ఏంటి, వీటిని బేస్ చేసుకొని ఇటీవల ప్రసార ప్రసారాలకి సంబంధించిన సేవల నియంత్రణ బిల్లు వచ్చింది అని అంటారు. జస్ట్ వాటికి సంబంధించినటువంటి అంశాలను ఇచ్చి మ్యాచ్ the following చేయండి అని అంటారు. డిటిహెచ్ అనేది ఉంది, మనకు ఓటీటీ అనేది ఉన్నది, అలాగే ఐపీటీవీ అనేటువంటి ఉన్నది. వీటి అర్థాలను చెప్పండి అని కూడా అడుగుతారు. ఇగో ఇటీవల డెవలప్మెంట్ జరిగినటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఇదంతా కూడా. మనం అమెజాన్ ప్రైమ్ కానీ, నెట్ఫ్లిక్స్ కానీ, అలాగే Zee5 కానీ ఇలాంటి వాటిలలో మనం మూవీస్ చూస్తూ ఉన్నాం, మనకు నచ్చిన వెబ్ సిరీసెస్ చూస్తూ ఉన్నాం. వీటిని ఓటీటీ ప్లాట్ఫామ్స్ అని అంటున్నాం. ఇక ఊర్లలోకి ఇంతకుముందు డిష్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటే డైరెక్ట్ టు హోమ్ అనేటువంటి డిటిహెచ్ సర్వీసెస్ వచ్చాయి. సో ఇలాంటి అంశాలను బేస్ చేసుకొని ఇక్కడ మనల్ని క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా కూడా మనల్ని ఏమైనా క్వశ్చన్ అడిగితే మీరు గుర్తుంచుకోండి, ప్రసార సేవలకి సంబంధించి మనం ఒకటి డిటిహెచ్ అని అంటున్నాం, రెండోది ఓటీటీ అని చెప్పేసి అంటా ఉన్నాం, మూడోది ఏమిటి అని అంటే ఐపీటీవీ అని అంటున్నాం రా. సో ఇలా వీటికి సంబంధించినటువంటి అర్థాలు ఏమిటి అని అంటారు. ఇగో డిటిహెచ్ అంటే ఏమిటి అని అంటే డైరెక్ట్ టు హోమ్ అని అంటున్నాం రా. డిటిహెచ్ అనగా ఏమిటి? డైరెక్ట్ టు హోమ్ అని అంటున్నాం. సో ఇలా డైరెక్ట్ టు హోమ్ అనేది డిటిహెచ్. ఇగో ఇది దీనికి సంబంధించి ఇది ప్రసార సేవల బిల్ నియంత్రణ బిల్ పరిధిలో ఉంటుంది. ఇక నెక్స్ట్ రెండోది ఏమని అంటున్నాం అని అంటే ఓటీటీ అని అంటున్నాం. ఇగో దీనినే ఓవర్ the top అని అంటారు రా, ఓవర్ the top అని అంటారు. సో ఇలా ఓటీటీకి సంబంధించినవి కూడా ప్రసార సేవలకి సంబంధించిన నియంత్రణ బిల్లులో భాగంగా ఉంటాయి. ఇక నెక్స్ట్ మూడోది ఏంటి అని అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్ టెలివిజన్ అని అంటున్నాం రా. మూడోది ఏమని అంటున్నాం? ఐపీటీవీ అనగా ఏమిటి అని అంటే ఇగో ఇంటర్నెట్ ప్రోటోకాల్ టెలివిజన్ అని అంటున్నాం. సో ఇలా ఇగో ఈ అంశాలను మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటున్నాం? టెలివిజన్ అని అంటున్నాం. సో ఇలా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎగ్జామినేషన్ కోసం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇటీవల వీటి కోసం వచ్చిన చట్టం ఏది అని అంటారు. సో అప్పుడు మీరు ఏం చెప్పాలి అని అంటే ప్రసార సేవల నియంత్రణ చట్టం 2023 వీటినన్నింటినీ కూడా ఒకే ప్లాట్ఫామ్లోకి తీసుకురాబోతా ఉంది, వీటినన్నింటినీ కూడా నియంత్రించబోతుంది అనేటువంటి అంశాలని మీరు ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ చట్టం అనేది వచ్చింది. ఈ చట్టానికి సంబంధించినటువంటి అంశాలను మీరు అప్డేట్ చేసుకోండి. మొత్తం ఈ బిల్కి సంబంధించి ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి అని చెప్పేసి ఎక్కడైనా అడిగితే మీరు 6 అధ్యాయాలు ఉన్నాయి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ బిల్లులో ఉన్నటువంటి అధ్యాయాలు 6 అని అంటున్నాం. ఈ బిల్కి సంబంధించినటువంటి సెక్షన్లు ఎన్ని అని అంటారు. సో ఈ బిల్లో మొత్తం 48 రా, 48 సెక్షన్లు ఉన్నాయి. ఏమున్నాయి అని అంటున్నాం? సెక్షన్స్ ఉన్నాయి. అలాగే మూడోది ఏమంటున్నాం అని అంటే థర్డ్, ఇందులో 3 షెడ్యూల్స్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని ఈ బిల్కి సంబంధించినటువంటి సమగ్ర సారాంశం లేదా జిస్ట్లో భాగంగా గుర్తుంచుకోండి. ప్రసార సేవల బిల్ నియంత్రణ బిల్ 2023లో 6 అధ్యాయాలు ఉన్నాయి, 48 సెక్షన్లు ఉన్నాయి, 3 షెడ్యూల్స్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
ఇలా ఈ బిల్ అనేది ఇప్పుడు పెరిగినటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్కి సంబంధించి ప్రాథమికంగా పర్యవేక్షణ చేసేటువంటి బిల్గా గుర్తుంచుకోండి టెలివిజన్కి సంబంధించి, ఓకే, ఓటీటీస్కి సంబంధించి, ఇలా ఇప్పుడున్నటువంటి డిజిటల్ అండ్ కేబుల్ ఇతర నెట్వర్క్స్కి సంబంధించి. సో ఇలా ఈ బిల్ అనేది అతి ముఖ్యమైనటువంటి బిల్. దీని మీద క్వశ్చన్ వస్తుంది, వస్తే మనం చెప్పినటువంటి అన్ని అంశాలుగా ముఖ్యమైనటువంటి అంశాలుగా మీకు ఉపయోగపడుతుంది.